యాదగిరి గుట్టపై కొలువైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, ఆ పేరు చెప్తుంటేనే ఇక్కడ గూస్ బాంబ్స్ వస్తున్నాయి. యాదాద్రిని కొత్తగా కట్టాక వెళ్ళారా? వెళ్ళకపోతే గనక ఖచ్చితంగా వెళ్ళండి. సో మేము ఫస్ట్ వెళ్ళగానే గుండంలో మునిగి స్నానాలు చేసుకున్నాము. మేము సాటర్డే రోజు వెళ్ళాం, చాలా రష్ ఉంది. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే వీకెండ్స్ లో తప్ప మిగతా రోజులు వెళ్ళండి. సో తర్వాత రెడీ అయిపోయి గుట్టపైకి వెళ్ళాలి. ఒకవేళ మెట్లపై నుండి వెళ్ళాలి అనుకుంటే మనకి స్టార్టింగ్ లోనే ఉంటుంది, అక్కడ నుండి వెళ్ళాలి. లేదా కార్లో గుట్టపైకి వెళ్ళాలి అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ కట్టి వెళ్ళాలి. సో బస్ స్టాప్ లో రెండు నిమిషాలకు ఒకటి ఫ్రీ బస్ ఉంటుంది గుట్టపైకి వెళ్ళడానికి. అది ఎక్కాలి అంటే పెద్ద యుద్ధమే చేయాలి. వెళ్ళిన వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి, అవునా కాదా. సో గుట్టపైకి వెళ్ళాక లోపలికి వెళ్లే ముందు ఫోన్స్ కానీ చెప్పులు కానీ కిందనే ఫైవ్ రూపీస్కి ఇచ్చేయాలి, టోకెన్ ఇస్తారు మనకి. యాదగిరి గుట్టని మార్నింగ్ చూడడం ఒక ఎత్తు అయితే నైట్ టైం చూడడం ఇంకో ఎత్తు. ఒకసారి లోపల వ్యూ చూడండి ఎంత బాగుందో. నైట్ టైం ఎంత బాగుంటుందో రెండు కళ్ళు సరిపోవు. మాకైతే త్రీ టు ఫోర్ అవర్స్ పట్టింది దర్శనం కావడానికి. చూస్తున్నారు కదా ఎంత రష్ ఉందో. ఇంకా లోపల ఏసీలు ఫ్యాన్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. దర్శనం అవ్వగానే లడ్డు ప్రసాదం కొనుక్కోవాలి. సో దర్శనమై దిగుతుంటే అక్కడ మనం ఏమైనా కొనుక్కోవాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. సో మళ్ళీ బస్ స్టాప్ వచ్చి గుట్టపైకి కింద బస్ స్టాప్ లో దింపేస్తారు. ఒకవేళ అక్కడ నైట్ టైం నిద్ర చేయాలి అనుకుంటే మనకి రూమ్స్ కూడా ఉన్నాయి. యాదగిరి గుట్ట వచ్చిన వాళ్ళు పాత నరసింహస్వామి దగ్గరికి ఖచ్చితంగా వెళ్తారు. సో మేము కూడా స్టార్ట్ అయిపోయాం. వెళ్లే దారిలోనే తినేసి వెళ్ళాము. ఇంటి నుండి చపాతీ, శనగపప్పు కర్రీ, బగారా రైస్, పులిహోర తెచ్చాము. మంచిగా తినేసి పాత నరసింహస్వామిని కూడా దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోయాము. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.